హాయ్ అండి. చూడండి, ఇక్కడ మా చెట్టుకి రేగికాయలు కాసినాయండి. పచ్చటి రేగికాయలు అసలు ఎంత బాగున్నాయో. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. రేగికాయలు తింటే దగ్గు రాదు. చలికాలంలో వగరు వగరుగుండి చాలా బాగుంటాయండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది కదా. అసలు ఇప్పుడు ఇవి దొరకడమే చాలా కష్టం అన్నట్లుగా ఉంటుంది.
సరిగ్గా రావట్లే తీయడం,
మా ఇంట్లో అయితే ఉన్నాయండి.
సరిగ్గా రావట్లే తీయటం. ఎండలో కాయలు కనపడట్లే.
మేమైతే ఆ పచ్చియే కోసుకొని తింటూ ఉంటాం. అమ్మ టేస్ట్ ఉంటాయండి. వగరు వగరు అనేది అసలు తగలడం ఇప్పుడు రోజుల్లో అసలు చాలా తక్కువ.
చెట్టు.
కొనుక్కొని తిందామన్నా అవేమీ అంత టేస్ట్గా ఉండట్లేదు.
ఉమ్.
చూడండి, చిన్న చిన్న కాయలు అసలు చెట్టు నిండా వచ్చాయండి.
ఉమ్. ఉమ్. ఉహు.
చూడటానికి అయితే భలే ఉన్నాయి. మీలో ఎంతమందికి తెలుసండి రేగికాయలు? తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు రోజుల్లో అయితే పిల్లలు అసలు ఇవేం కాయలు అన్నట్లుగా అడుగుతున్నారు.
ఈగ కనపడి సావట్లే నాకు, కనపడి సావట్లే.
కనీసం రేగికాయలు అంటే ఏంటో కూడా తెలియట్లా పిల్లలకి. అసలు రేగికాయలనే కాదులేండి, అసలు ఏ విషయం కూడా వాళ్ళకి కరెక్ట్గా తెలియట్లేదు.
అంత దగ్గర కంటే కాయలు కనపడుతున్నాయి, ఈ చిన్న చిన్నగా ఉన్నాయిగా.
మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటారండి. రాబోయే తరాలకు వాళ్ళు మంచిగా చెప్పాలంటే మంచిగా మనం ఇప్పటి నుంచే వాళ్ళని మౌళ్ళు చేసుకోవాలి. ప్రతి విషయాన్ని వాళ్ళకి మంచిగా అర్థమయ్యేలా తెలియజేయాలి.
ఎండ కాకపోతే
అంతేగాని పిల్లలు ఏదో చదువుకుంటున్నారులే అన్నట్టుగా వదిలేయకూడదు.
బాగా పచ్చగా కనపడిద్ది.
చూడండి కాయలు ఎలా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి కదా. Thank you అండి.